హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ రోజు వచ్చేసి ఏంటంటే మనం సమ్మర్ కదండి, ఎక్కువ శాతం అందరూ అయితే టౌన్లో ఏసీలో అలాగైతే ఉంటారు కదండి. మా సైడ్ మా పల్లెటూరులో మేమైతే ఇలా సమ్మర్ వస్తే మనమైతే అదేనండి మన చెరువుకైతే వెళ్తున్నాము ఈరోజు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఒకసారి చూడండి. మీరు చిన్న రిక్వెస్ట్ అయితే అడుగుతున్నానండి మిమ్మల్ని నేనైతే, మన ఛానల్కి అయితే ఒక చిన్న లైక్ అయితే వేసేయండి. ఎందుకంటే మీరు వేసే లైక్ వల్ల వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుంది. చూడండి, మేము చెరువుకి వెళ్ళి ఏం చేస్తామా, ఏందబ్బా ఈ ఎండలకాలం చెరువుకి వెళ్ళి ఏం చేస్తారా వీళ్ళు, ఏమి ఏట చేపల ఏటకైతే వెళ్తున్నామండి. చాలా వరకు అయితే చేపల ఏటకే వెళ్తున్నాము. అక్కడ మనం ఏట ఎలా చేస్తామా అనేది అయితే మీకైతే చూపిస్తాము, చూసేయండి. వేడికి తట్టుకోలేక అక్కడికైతే వచ్చామండి కాలువకి ఈత కొట్టడానికి. నలుగురు మీద వచ్చాము. కాకపోతే ఏంటంటే నేను ఒక్కదానే కొడుతున్నా ఈత, ఎవరు రాలేదు. చూడండి ఎంత లోతుందో ఈ లోతు అండి అది, అసలు కాలు అందడం లేదు. సన్న లోతుంది, ఇది సమ్మం లోతుంది. మా ఆయన వచ్చింటే చూపించినంత లోతులో ఈత కొడుతున్నానా అని. చాలా అంటే చాలా లోతుందండి. ఎందుకంటే నేను సలవరం చేసుకోవడానికి వచ్చాను ఈత కొట్టడానికి. ఏ ఇదేం సార్ ఇంత లోతుంది,
మట్టి తీసుకురా పుట్లో పోయి.
అబ్బో అంతకొకటి. చూడండి ఈడికి నా కాలు అందినాయి. మీకు కింద నుంచి మట్టి ఎత్తి తీసుకొస్తాను. నాకు కూడా ఈతచ్చు.
ఇటు చూడాలా డ్యామ్లో పాయింట్ ఆరు చెప్తాను.
చీపి అంతా చీపి
రాయే నీ ప్యాంట్ ఇంటి గుండె పడుతుంది రబ్బా. నువ్వే పద షీల్ డ్రెస్ మీద లేవు కానీ
షీల్ డ్రెస్ తిన్నాకండి మా మరిది చేపల, మా మరిది నేను మా చెల్లెలు అందుకు మేమందరం అయితే ఈరోజు అయితే రిజర్వ్ అందరూ అయితే
నాకు ఏది నేర్పించరాయే
మీ చేతులు మేము అంతలుగా మీ ఆయన పట్టుకుంటే నేను పట్టుకోలేదు నిన్ను, వందకెళ్ళటం నువ్వు.
రాయే.
ఏ బాగా నీట్గా వస్తుందా? లేకుందనుకో నిన్ను మా వాళ్ళకి చెప్పకూడదులేదు, ఇంకా వద్దు కానీ
నేను నీళ్ళ మీద కాలు పై పెట్టుకొని తపస్సు చేయను.
మా చూడండి మా చెల్లెలు డౌట్ అయితే ఒకటి, నీళ్ళ మీద కాలు పెట్టుకొని తపస్సు చేయాలంట. అయితే
పైన నీళ్ళ గాలి పెడతాను.
గాలి అడ్డలు పెడతా నానేమన్నా దేవతరా ప్రత్యేకంగా కావడానికి. చూడండి అందరైతే టౌన్లో అయితే ఎండకి వేసీలల్లా చల్లదనంగా ఉంటారు. మేమేంటంటే సమ్మర్కి అయితే మా రిజర్వేకి అయితే వచ్చేసామండి. మా మరిది అయితే దూకుతుండు. చూడండి మా మరిదితో పాటు ఈత కొడతా నేను కూడా.
మనకైతే అంత లోతులో పోయినా చిరుమల చిరుమలకి అబ్బా
చూడండి లోతు చూడండి. మా మరిది అయితే కనపరాకుండా వేయండి, నేను కూడా పోవాలనుకుంటున్నారా?
నువ్వు కడుపు
చాలా అందడం లేదన్న అసలు పొత్తిగిన
నువ్వు నీళ్ళ మీద నిలబడు ఇప్పుడు.
అందడం లేదు చూడ, పైకి లేకొస్తున్నా కానీ లోపలికైతే పోకుండా అవుట్ కడతారా?
అది ఎనికిదినా కాదు, భయం కాదు లోపలికి వరంటే అబ్బా చల్ల నీళ్ళు తీసుకొచ్చిన.
మేము నీకు ఈత రాదు.
ఏదో గొర్రె పిల్ల అంటుంది ఏంది మరి? ఇది కుక్క పిల్ల కట్టింది. ఏంది కుక్క పిల్ల కొట్టింది?
ఈత రావద్దు నాకు. అదంతా లోతేలే
ఈత కొట్టడం కూడా కష్టమేనండి, నాకైతే ఆయాసం ఎక్కువైంది.
ఎంత లోతులో
అటు ఈత కొట్టడానికి అడ్డమవుతుంది నాకు నైట్ కాలకి.
రా బావా, ఇది వాటికి పైన మునిగిత లోపల లోపల వస్తుంది.
ఒబ్బి దీంట్లో వజ్రాలు చుట్టుకున్నాయి, వజ్రాలకి లోపల మునిగి మనం తీసుకొద్దాం రాళ్ళు. ఏమన్నా రాయి నరసింహస్వామి ఏమన్నా వేసిండేమో.
ఏంటంత బుస్ పడుతుందా?
పాయింట్ వస్తుంది,
పాయింట్ వేసుకుంటే
బరువు బరువు
తుకంలే పాయింట్
పాయింట్ బరువు.
రుబ్బుతున్నావు.
మాలేకి దున్నపోత వచ్చింది, బుసపెట్టి దున్నపోత అయితే వచ్చింది ఫ్రెండ్స్. బా
నువ్వు ఎడకపోతున్నావు నీళ్ళు.
గద్ద ఏంటంటే ఉత్తితో వచ్చినాక మనుషులు తిరుగుతున్నాయిలే, పందులు తిరుగుతున్నాయా?
పందులు.
గద్ద చూడు, గద్దని చెప్పు ఒకసారి.
గద్దని ఎలా ఎన్ని చేపల్ని నీళ్ళల్లో ఉండే చేపల్ని
అది చూడు ఎంత బాగుంది, రెండు గద్దలు ఉంది ఇక్కడ, రెండు ఉన్నాయి గద్దలు.
ఏడా ఓ అయ్యా గద్దలు బా
గద్దలు ఏం చేయి, రెండు గద్దలేనా?
గద్దలే
చెప్పి మన వాళ్ళకి రెండు గద్దల్ని.
కానొచ్చినాయి ఇగో.
లోతు లేదు.
నాకు నాకు దేవుడు నేర్పించిండు.
నేర్పించిందా?
ఇటు కొట్టాలి ఈత, ఇటు పక్క కొట్టుకోవాలా.
గడ్డ మీదనా?
ఆడదాకా
ఇక్కడేమో పైకి ఇక్కడ కొడుతురా ఈత.
చిన్న ఇప్పటికి రన్ను.
పోటీలు ఉన్నాయి నాకు మా మరిదికి. సరే చూడండి ఫ్రెండ్స్, నాకు మా మరిదికి అయితే పోటీ పడింది నీళ్ళలో.
ఆయన అసలు ఈత పడకుండా పోయిండు వాడికి, ఈమె ఈత పడుతుంది.
ఈ విధంగా కూడా బతకచ్చు, నీళ్ళలో మునిగిపోరు.
ఈయన జాడిపోతున్నాడు నీళ్ళ మీద.
పామే నువ్వు
నేను పోనాయన
నువ్వు వారం కొడితే కదా గమ్మలు ఉడుకుంటే ఏమొస్తుంది? ఈత అవుతుందా?
ఆ వారం క్లోజ్ ఉందే.
తిల్లాడు కాచది.
వద్దు స్వామి,
ఈత కొడుతున్నాను.
తొక్కిదే బుద్ధి.
ఆహా, అది 100 సంవత్సరాల జనకన్నది. 100 సంవత్సరాల జనకన కాబట్టి జలకన్న కాబట్టి కొడుతుంది ఈత.
100 సంవత్సరాలు జలకన్నా. అప్పుడు నువ్వు జలకన్నా అన్నా కాబట్టి ఇప్పుడు నీళ్ళకి పోయి వజ్రాలు తీసుకొచ్చా
ఒకటే మంచి అంటే ప్రిన్సిపల్ రామచంద్ర చెప్తాను అంతే.
అందుగా.
వజ్రాలు తీసుకురా ఇప్పుడు
జల
తీసుకురాపో.
ఈడ ముని అలప గడ్డకి తేలాల జలకన్య ఆ గడ్డకి.
అదే ఒక లెక్క కాదు నాకు.
పా.
నేను డ్రెస్ వేసుకొచ్చుకుంటే నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు నాకు. నీకు మనీ మనీ తీసుకొచ్చి చూపిద్దును. జలకన్నా డాలర్ కోసం మధ్య నీళ్ళ అట్లా తీసుకొద్దును. అయ్యంటే నేర్కోకలా అయ్యా కొంగలా
నీరు కాకులు.
అంత ఫ్రీగా కూర్చొని సాయంత్రం పూట. ఇంత 5 అవుతుందా, 4 అవుతుంది, 6 అవుతుంది ఏమో.
ఐదు దాటింది.
5 దాటినా కానీ సూర్యుడు మటుకు బగ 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 అంటున్నాడు.
అది దాటిందా?
మాకైతే నీళ్ళ నుంచి గడ్డకక్కాలని అనిపించడం లేదు అసలు. ముందు
నీ ఆయన ఎప్పుడు మునిగేది?
ఆయన మునిగేది గినిగేది లేదు.
దింపుతా
చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఈరోజు మనమైతే ఈత కొట్టడానికి అయితే వచ్చామండి ఈరోజు.
పక్క వాసన నేను కూర్చొని వాసన వేసి
ఉండదు ఈ అడుగులోనే ఉండదు.
ఒరేయ్
ఏం కానిచ్చింది నీకు?
ఈడనే కాదు
మళ్ళీ అదంతా నేను ఊరికి కొడుతున్నాను ఈత
ఏమండి చేత కాదు నేను.
అనుకుంటావు నువ్వు. చూడండి మా యానికి
పామే మునిగి ఎందుకు
ప్రీతి రాదు నాకు.
మీరే ఎంతలాగా ఆయాసపడతారు, నేను అంటే ఆయాసపడాలి.
ఈత రాదు.
అవునా?
గంగమ్మకు 3 ముక్కలు ఇద్దాం.
మే దుర్గా రకముట ఏంది?
ఇదే మూడే వెనకల మూట ఇది గుడ్డల మూట.
లోతేది
మూడు యాను చాకలది.
మా వాళ్ళు నవ్వుతున్నవరా అని కామెడీ చేసినలేమే. ఇది పిలిచింది, ఇది కట్టుకొని వచ్చి బుగ్గొచ్చింది.
మునుగో
మా ఆయన పట్టుకున్నా పట్టుకోలేదు వాళ్ళు. ఎడవిడవా?
హో
అబ్బ కొద్దిగా తెచ్చింది నాకు సిగ్గు.
అబ్బా
ఇదంతా లోతే. ఏడపోతున్నావు అక్కడికి?
ఏం పోరా ఈయన
ఉండవు ఇప్పుడు.
అంటే మా ఇద్దరు తెచ్చారా?
ఇది ఎందుకు పడింది?
ఎన్ని మాటలు.
మా ఆయన నేను ఇద్దరి మీద తీస్తున్నప్పుడు నేను నిన్ను పట్టుకుంటున్నాను, లేచిపోతాను నేను పైకి. గంగ చేతులు పట్టుకో.
ఇటునా
గంగమ్మ నీకు అను, గంగమ్మ నీకు టెంకాయ, నాకు వంకాయ టెంకాయ.
గంగమ్మ నీకు వంకాయ నాకు టెంకాయ. లేచిపోతున్నావు. గంగమ్మ నీకు వంకాయ నాకు టెంకాయ.
రెండు భయ్యా నేను నేను ఇంకొకటి ఉంది.
గంగమ్మకి టెంకాయ మనకా?
గంగమ్మకి టెంకాయ.
గంగమ్మ నీకు టెంకాయ నాకు వంకాయ.
మూడు ముక్కలు అయిపోయినాయి. ఇంకా పాడ మనం ఇంకా ఇంకా పంప మనం బయటికి.
పట్టినా గంగమ్మ నీకు టెంకాయ.
గంగమ్మ నీకు టెంకాయ, నాకు వంకాయ.
మా పిల్లోనిటి వలలైతే చేపలు మనం శ్రీరామనవమిని అయిపోయిన దాకైతే మేము చేపలు పట్టడానికి అయితే రావడం లేదండి. ఎందుకంటే శ్రీరామనవమి పండగ వచ్చిందంటే చాలా వరకు అయితే సెలవులు అయితే ఉంటాయి పండగలు కాబట్టి. పండగలకి చేపలు ఎవరు తీసుకోరని, అందులో దేవుని పండగ కదండి. అందుకని మేమైతే మా అబ్బాయి అయితే మా మరిది వలలైతే ఇంటికైతే తీసుకెళ్తున్నాడు. మా వలలు ఏంటంటే అక్కడ ఆ గడ్డిలోనైతే ఎక్కడ అలాగైతే పెట్టేసాము. ఇప్పుడు వచ్చేసి మనం ఏంటంటే ఇంటికైతే వెళ్తున్నామండి.
అబ్బా, ఈత కొట్టి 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 ఆయాసం వచ్చి చాలా రోజులైందండి నేను ఈత కొట్టి. ఇలాగైతే దాదాపుగా అంటే ఒక 5 సంవత్సరాలు అవుతుంది ఈత కొట్టి. ఈతనైతే చాలా వరకైతే నేనైతే మర్చిపోయినాను అని అనుకున్నాను. కాకపోతే నా ఈత నాకు అలాగైతే ఉంది. బాగైతే నేర్చుకున్నాను ఈత కొట్టేది. మళ్ళా వచ్చి ఈ కాలం ఆ వల్ల నుంచి వాళ్ళకైతే 2 సార్లు తిరిగే కల్లా చాలా ఆయాసం అయితే వచ్చేసింది నాకు. చూడండి, ఇట్లాంటి వీడియోలతో మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.